Hello everyone, welcome back to my channel city food Sandhya. ఈరోజు అయితే సండే ఈవినింగ్ బ్లాగ్ అనమాట. ఇది సండే రోజు ఎక్కువ వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే ఆ రోజు మేము బజార్ పెట్టుకున్నాం కదా, వారంలో మూడు రోజులు సండే రోజు కూడా ఉంటుంది మాకు. కానీ నేను తొందరగానే వచ్చేసిన అనమాట. ఏడు గంటలకి వచ్చేసి వంట స్టార్ట్ చేయాలని ఆల్రెడీ రాగానే బియ్యం పెట్టేసిన. ఈరోజు చాలా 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 వండేది ఉంది. ఇన్ని వంటకాలు ఎప్పుడు వండలేదు నేను. ఆ తొందరలో ఈ అన్నం కూడా మెత్తగా అయిపోయింది, bawara rice తినలే కూడా, దాంట్లో సగమే తిన్నాం. ఇక్కడైతే మనకు అన్నంతో పాటు కూరతో పాటు తినడానికి నిమ్మకాయలు రెడీగా ఉన్నాయి. కొంచెం ఖరాబ్ అవుతుంది, ఏం కాదు పర్వాలేదు, మనకి ఇంట్లోకే కాబట్టి. ఈరోజు వీడియో ఎక్కువ తీయలేకపోయాను కాబట్టి ఇంకా ఉన్న వీడియోని కొంచెం స్లో చేసుకొని మాట్లాడుతున్నాను అనమాట. ఎందుకంటే మరి చాలా తక్కువ ఉంది వీడియో, దానివల్ల ఎప్పుడు వీడియోని ఫాస్ట్ చేస్తా. One and half hour one hour video వస్తుంది, కానీ ఈరోజు మరీ టూ మచ్గా రెండు నిమిషాల వీడియోని వచ్చింది. ఇంకా పాత కూడా కొన్ని యాడ్ చేశాను, చెప్తానులేండి. ఇదైతే పొద్దున వండిన అన్నం బాక్స్ గురించి చెప్పిన కదా, వండినప్పుడు ఎవరు తినరు మా ఇంట్లో, వండినప్పుడే వండాల వండలేదని యుద్ధాలు జరుగుతాయి. ఇక్కడైతే మా ఇంట్లో ఉన్న కోడి కడాయిలో ఫ్రై అయిపోయింది. మేమైతే అసలు తినం దీన్ని, అసలు టేస్ట్ కూడా చేయలే, చేయొద్దు అనుకున్నా. మేమిద్దరం తినలేదు, నేను మా గాయత్రి. కానీ చూస్తే బాగానే కనిపించింది. చికెన్ సిక్స్టీ ఫ్రై లాగా ఫ్రై చేయడానికి ట్రై చేసిన. ఫస్ట్ కుక్కర్లో ఉప్పు పసుపు వేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేలా, రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్నాను అనమాట. మంచిగా నాకు డౌట్ వచ్చి ఉడకబెట్టుకున్నా, అస్సలు అంటే అస్సలు ఉడకలేదు. అదే అంటున్నా మా ఇంట్లో, అది ఇంట్లో పెరిగింది కాబట్టి నాటు కూడా కిందికి వస్తుంది, అలానే చేయాలి దాన్ని. అండ్ ఇక్కడ chicken curry కూడా చేసేసిన. ఈ మధ్యలో నాతో నా చేతితో చికెన్ కర్రీలు అస్సలు అంటే అస్సలు మంచిగా అయితలేవు. ఎంత బాగా చేయాలనుకున్నా కూడా అవ్వట్లేదు. లాస్ట్ నేనే తినలేకపోతున్నాను అనమాట, అంత కష్టంగా తినాల్సి వస్తుంది నాకు. కొత్త కొత్తలాడిపోతుంది chicken curry. అండ్ ఇక్కడ చిక్కుడుగా రెడీగా తెంపి పెట్టుకున్న, అంతకు ముందు రెండు రోజులు అయింది తెంపి కూడా నేను. ఇంకా వండేసిన అనమాట రేపు బాక్స్లకు అయితే అనుకొని, కానీ నైట్ కొందరు తినలేదు, దానివల్ల నెక్స్ట్ డే కూడా బాక్స్లకు అదే చికెనే పెట్టుకొని పోయిండ్రు. చికెనే డబల్ ఉంది కదా. మెంతం కూర కూడా వేసిన అనమాట. ఇది ఒక మూడు నాలుగు కట్టలు మెంతం కూర, కానీ ఎంత తక్కువ కనిపిస్తుంది చూడండి మీకు, ఏదో ఒక కట్ట ఉన్నట్టు. ఇప్పుడే కట్ చేశాను అనమాట, అది చూపిస్తున్నా మీకు. చాలా నేను వచ్చి ఆల్మోస్ట్ వంట దగ్గర నిలబడి సెవెన్కి వస్తే నైన్ థర్టీ అయిందనమాట. అంతసేపు నుంచి నిలబడి వంట చేసుకున్న చుక్కలు కనిపించినాయి అనమాట. ఇంటికి వచ్చి కూడా రెస్ట్ లేకుండా లాభం లేకుండా అయిపోయింది మొత్తం వంట. నేను ఒక్కదాన్ని చేసిన, చెమట గారిపోయిందని చూపిస్తున్నాను మీకు. అట్లా ఎవరు లేరు నాకు హెల్ప్ కూడా ఇంట్లో.
కాకపోతే ఇంకా కర్రీ చేసినందుకు వేస్ట్ అయింది లేండి. చికెన్ తీసుకెళ్లరేమో అని ఒక నాలుగైదు వారాల నుంచి చికెన్ తీసుకెళ్తున్నారు కదా, అదే అలవాటు అయిపోయి చికెనే కావాలన్నారు బాక్స్లో కూడా. అసలే అని ఇంకొక టూ నెక్స్ట్ డే అయితే మాకు chicken curry అయింది. మళ్ళీ నెక్స్ట్ డే అదే చిక్కుడుకాయ సరిపోయింది అనమాట. నెక్స్ట్ డే కర్రీ వండ పని లేకుండా నాకు ఒక రెస్ట్ దొరికింది. వంట చేసే వరకు తినే ఇంట్రెస్ట్ కూడా పోయింది నాకు. వంట కరెక్ట్గా కంప్లీట్ అయ్యి ఇట్లా లైట్లు ఆఫ్ చేసి వెళ్ళి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాం అనేసరికి తొందరగా వచ్చేసిండ్రు. నేను ఉంటేనేమో పది పదకొండు గంటల దాకా కూర్చుంటారు మా వాళ్ళు మార్కెట్లో. నేను లేకుంటేనేమో తొమ్మిది గంటలకే ఊరికొచ్చిండ్రు. ఏం చెప్పాలి చూడండి ఎట్లా తయారైంది అందరూ. ఇంట్లో ఉన్న అట్లా చేస్తారు, ఇట్లా చేస్తారు. లేట్ అయితేనేమో సరే నేనే ఆడ కూర్చుంటా, మీరు వెళ్ళి ఇంట్లో కొన్ని ప్రిపరేషన్ చేయండి అంటే అట్లా చేయరు. బియ్యం ఏరమంటే ఒక గ్లాస్ బియ్యం ఏరుతారు. గ్లాస్ బియ్యం రెండు పూటలు నలుగురు సరిపోతాయా చెప్పండి? అన్ని ఇట్లా వంకర తింకర పనులు చేస్తారు అందరూ. నేను ఎక్కడ లేకున్నా పనే జరగదు అసలు. అక్కడ కూర్చుంటే అక్కడ గిరాకు, నేను ఉంటేనే అక్కడ గిరాకు అవుతుంది, లేదంటే ఇక్కడ ఇంటికి వస్తేనే వంట అవుతుంది. ఇంటికి రాకుంటే వంట పనులు ఇంటి పనులు అన్నీ పెండింగ్ పడిపోతాయి. మళ్ళీ మన అంటేనేమో కోపాలు రోషాలు పౌరుషాలు అన్నీ వస్తాయి మా ఇంట్లో. చూడండి, నేను వంట చేద్దామని ఏడు గంటలకు వచ్చిన, తొమ్మిది అయిపోయింది. అప్పటి వరకు నేను వంట చేస్తూనే ఉన్నా ఇవన్నీ ఒక్కదాన్ని. నా వంట అయినప్పుడు ఉరికొచ్చిండ్రు. ఏం అవసరం, తొమ్మిది గంటల దాకా పది గంటల దాకా కూర్చోవచ్చు కదా. వాళ్ళు ఏమైనా ఇంటికి వచ్చి వంట చేస్తుందా, ఇల్లు ఉడుస్తుందా? రాగానే తిట్టినా కూడా అలానే కోపం వచ్చింది నాకు చాలా. ఇంకేం చేద్దాం, ఇక్కడ టమాటాలు వేసేసిన, మెంతం కూర వేసేసిన, చికెన్లో కూడా మెంతం కూర వేసిన, దానివల్ల కర్రీ నల్లగా అవుతుంది. నాకేమో మెంతం కూర మెంతం కూర అంటే ఇష్టం, కానీ మెంతం కూరకి నేను అంటే ఇష్టం ఉండదు. నేను వేసిన అసలు సెట్టే అవ్వదు, అది సెట్ అవ్వదు ఎందుకో. చాలామంది లాస్ట్లో వేయమంటారు ఇట్లా కొత్తిమీర లాగా, అలా వేస్తే నాకు కొంచెం పచ్చి పచ్చి అనిపిస్తుంది, నేను నూనెలో ఫ్రై చేసేస్తా. అండ్ ఇవైతే రేపటి కోసం బియ్యం కడిగి నానబెట్టేసిన అనమాట. లేదంటే ఇదొక పని పొద్దున రెడీగా ఉంటుంది. వీలైనంత వరకు పనులన్నీ చేసుకుంటే బెటరు. ఇదైతే మా గాయత్రి బర్త్డే రోజు వీడియో కొంచెం యాడ్ చేస్తున్నా. ఇది కూడా పెండింగ్ అయిపోతుంది, పెండింగ్ పడిపోతుంది, ఇంకా చాలా ఉన్నాయి. అప్పుడప్పుడు కొంచెం కొంచెం యాడ్ చేద్దామని ఇలా చేస్తున్నా. లాస్ట్ ఇయర్దే బర్త్డే, లాస్ట్ వన్ మంత్ బ్యాక్ది. ఫుల్ వీడియో మొత్తం చేసి పెడదాం చేసి పెడదాం అనుకుంటే టైం దొరకట్లేదు అనమాట. డైలీ బ్లాగింగ్కే సరిపోతుంది మాకు. కరెక్ట్ వన్ మంత్ బ్యాక్ అయిపోయింది. సర్లేండి, ఎలాగో ఈరోజు వీడియో తక్కువ ఉన్నారని తక్కువ ఉందని యాడ్ చేస్తున్నా. ఇక్కడ మా ఫ్యామిలీ అందరు గ్రూప్ కాల్ చేసిండ్రు, ఐదారు మంది ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. కాకపోతే ఫోన్లో పట్టరు, అందు గురించే తక్కువ ఉన్నారు. కాకపోతే కేక్ తెచ్చి కట్ చేసి సెలబ్రేషన్ అని చేసి అంత అస్సలు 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 లేకుండే అన్ఎక్స్పెక్టెడ్గా కేక్ తీసుకొచ్చిండ్రు, సెలబ్రేషన్ జరిగినాయి అనమాట. చాలా అన్ఎక్స్పెక్టెడ్. ప్రస్తుతానికి ఇంట్లో సిచ్యువేషన్ అస్సలు అస్సలు బాగలేదు. చూడ్డానికి ఎంత బాగా బాగా ఉందో మా సిచ్యువేషన్ ఆ మొత్తం రివర్స్ అనమాట. వన్ పర్సెంట్ కూడా అలా లేదు. కాకపోతే చూడ్డానికి బాగా కనిపిస్తుంది అంతే.
ఇంకా చూడ్డానికి ఎలా ఉన్నా మనం అడ్జస్ట్ చేసుకోవాలి దాంట్లోనే. ఇదైతే మా ఇంటి పక్కనే చెప్పిన కదా రేషన్ షాపు, కొంచెమే యాడ్ చేశాను, తర్వాత ఎప్పుడైనా యాడ్ చేస్తాం మళ్ళీ. మా రేషన్ షాప్ అనమాట ఇది. చూడండి, ఫస్ట్ డే మంగళవారం రోజు ఓపెనింగ్ అనమాట. లాస్ట్ మంత్ స్టార్ట్ చేసిండ్రు బియ్యం వేయడం ఇవ్వడం. ఇది సెకండ్ మంత్. ఎంత మంది వచ్చింది చూడండి. రెండు రేషన్ షాపులు ఉన్నాయి ఇక్కడ, కానీ ఒకటే ఓపెన్ అయింది. ఫుల్ గొడవలు, కొట్లాటలు, పడిపోవడము చాలా జరిగినాయి.